అనేటటువంటి మన ఈ ఛానల్ ద్వారా మనం ప్రతిరోజు ప్రపంచ శాంతి, క్షమా సాధన, అలాగే దైవాశీసుల్ని మన జీవితంలో అందుకునేందుకు ఈ సాధన చేస్తున్నాము. ప్రపంచంలో మనకు అంతటా ఎక్కువగా యుద్ధ వాతావరణం ఉంది. అలాగే మనం ఈ ఈరోజు ఇంతకుముందు గమనించాను, కొన్ని దగ్గరలో కొన్ని కొన్ని ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి అంటూ భవిష్యత్తుని చెప్పి ఉన్నారు అంటూ రకరకాలు ఇవి జరుగుతున్నాయి. ఎక్కువగా జపాన్ ఇటువంటి దేశాల్లో సునామీ లాంటివి ఇటువంటివి జరుగుతూ ఉంటాయంటే ప్రకృతి వైపరీత్యాలు, ప్రకృతి ప్రళయాలు. అలాగే ఒక దేశానికి ఇంకొక దేశానికి మధ్య పడకుండా వారి మధ్య యుద్ధాలు మనకి ఈ మధ్యకాలంలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఒక సమాజానికి ఇంకో సమాజానికి మధ్య గొడవలు, ఒక వ్యవస్థకు ఇంకొక వ్యవస్థకు మధ్య గొడవలు, ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తికి మధ్య ఉన్న వీటన్నిటికీ సంబంధించి మనకు మీ మనసులో ఎక్కడ వరకు. నమస్తే అండి దారపనేని హరిబాబు గారు, నమస్తే, thank you, thank you for joining. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ మీ మనసులో మీకు ఎక్కడ వరకు అయితే ప్రపంచంలో ఇక్కడిక్కడ గొడవలు ఉన్నాయి అన్న మీకు అనిపిస్తూ ఉందో వాటన్నిటినీ కానీ మీరు దీవిస్తూ వెళ్ళామనుకోండి మనం అందరము, అప్పుడు ఒక చెయ్యి కొద్దిగా చేయగలిగితే ఎక్కువ మంది అయినప్పుడు ఎంతో కొంత ప్రపంచంలో మనం చేసేటటువంటి ఈ సాధన ప్రార్థన అనేది ఫలితాన్ని ఇస్తుంది. ఎప్పుడైతే మనము ప్రకృతికి తగినటువంటి ఉపయోగకరమైనటువంటి సంకల్పములు లేదా పనులు చేస్తూ వెళ్తాము, మనకు ప్రకృతి శక్తి కూడా తోడవుతుంది. కాబట్టి ఈ సాధనలో మీరందరూ కూడా వీలైనంత వరకు చేయండి. ఎప్పుడైతే మనము భగ భగవంతుడి నుంచి ఆశీస్సుల్ని ప్రపంచమంతటి కోసము, అందరి కోసము, అందరూ బాగుండాలి అని మనం ప్రార్థన చేస్తాము, దీవెనలు కోరుకుంటాము, ఆ ఆ భగవంతుడి నుంచి ఎక్కువ శక్తి మనకు దిగి వస్తుంది. ఆ శక్తిని మనము ఈ రెండు చక్రాల ద్వారా, ఈ సహస్రార చక్రము, అక్కడ బంగారు కాంతిని మీరు భావన చేయండి. అలాగే హృదయంలో ఇక్కడ మీకు అనాహత చక్రం ఉంటుంది. ఇక్కడ మీరు పింక్ రంగు బ్రిలియంట్ మెరిసిపోతున్నటువంటి గులాబీ కాంతిని మీరు ఇక్కడ ఇమాజిన్ చేయండి. ఇవి రెండు కలిసి మీ రెండు చేతుల ద్వారా అలా ఈ అరచేతుల ద్వారా, మీ వేళ్ల ద్వారా మీ శరీరంలో అంతటా ఆ శక్తి నిండి ప్రకాశిస్తూ, అలాగే మీ అరచేతుల ముందు మీరు ఏ ఏ భావనలు చేస్తారో, ఎవరున్నారని అనుకుంటున్నారో వాళ్ళందరికీ వెళ్తున్న భావన చేశారనుకోండి, ఆ శక్తి ఎక్కువ మందికి వెళుతుంది. ఓకే అండి. ఇలా మనము ఈ ప్రపంచ శాంతిని శాంతి మంత్రంతో చేద్దాము. దాని తర్వాత Kshama Sadhana చేద్దాం. Kshama Sadhana చేసినప్పుడు మనం అంటూ ఉంటాం, కర్మ చాలా బలంగా ఉంది, చాలా కష్టంగా ఉంది అని. అటువంటివన్నీ, అలాగే మనకు సంథింగ్ సమ్ హెల్త్ ఇష్యూస్, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఎటువంటి సమస్య ఉంది, అటువంటి సమస్య ఉంది, వాటన్నిటిని తగ్గించేదానికి ఉన్నటువంటి ఒక నియమం, ఈ కర్మ నియమాన్ని తగ్గించగలిగింది ఏదంటే దయాసూత్రము, క్షమాసూత్రము, శాంతి సూత్రము. ఇటు వీటి వల్ల ఏంటంటే మనకున్నటువంటి హార్డ్ కర్మ ఇవన్నీ కూడా, నెగిటివ్ కర్మలు ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. మనకేదైతే కావాలో దానిని ఇతరులకి ఇవ్వాలి, మనకేదైతే వద్దో అది ఇతరులకి ఇవ్వకూడదు. ఓకే అండి. కాబట్టి మనకు శాంతి ఉండాలి. శాంతి ఉంటే అంతటా బాగుంటుంది, సంతోషంగా ఉండగలము, అందరూ బాగుంటారు. ప్రపంచమంతా శాంతి ఉంటే నువ్వు ఎప్పుడు ఎక్కడైనా కూడా నువ్వు ఆహ్లాదంగా తిరిగి రావచ్చు. మనం ఇప్పుడు కాశ్మీర్ పోయి రావాలంటే పోయి రాగలమా ఏమండి? అలాగే కొన్ని ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో అక్కడికంతా వెళ్ళి రాగలమా? మనం ఉన్నటువంటి ఏరియాల్లోనే కొన్ని కొన్ని ఏరియాలు ఉంటాయి, అక్కడ ఫ్రీగా మనం తిరిగి రాగలమా? అటువంటి ప్లేసెస్ అన్నిటినీ మీకు ఏవైతే మీ కాన్షియస్లో ఉన్నాయో, మీ జ్ఞాపకాలు ఉన్నాయో వా వాళ్ళందరినీ ఆ ప్లేసెస్ అన్నిటినీ శాంతి మంత్రాతోటే దీవిద్దాం. అక్కడంతా కూడా మంచి మార్పు రావాలని కోరుకుందాం. ఓకే అండి, రైట్. ముందుగా మనము చక్కగా కూర్చొని ఆశీస్సుల్ని తీసుకుందాం. మీరు మీ వెన్నెముక, మీ మెడ, తల మూడు చక్కగా నిటారుగా ఉంచి, మీ అరచేతులు పైకి ఉంచి లేదా నమస్కార పొజిషన్లో ఉంచి తూర్పు తిరిగి కూర్చొని సాధన చేయండి. చాలా మంచి ఫలితాలు శీఘ్రంగా వస్తాయి మీకు, అంటే మేలు జరుగుతుంది. లేదు ఉత్తరం వైపు తిరిగి కూడా చేయవచ్చండి. అలాగే మిగిలిన దిక్కులు కూడా చేయొచ్చు. ఇవి రెండు శ్రేష్టం. ఈ విశ్వమంతటా Cosmic శక్తి ఉంది. ఆ శక్తిని నేను నాలోకి ఆకర్షిస్తున్నాను, నాలోకి తీసుకుంటున్నాను. ఆ శక్తి నేను ఒకటి. ఆ శక్తిని మీరు అన్ని వైపుల నుంచి మీలోకి తీసుకోండి. ఆ శక్తికి కనెక్ట్ అవ్వండి, Cosmic శక్తికి.
ఖేచరి ముద్ర వేయండి. మీ నాలుకను పై అంగిటికి తాకించి ఉంచండి. అలా ఉంచి మీ హృదయాన్ని స్పర్శించి మీ హృదయాన్ని ఓ స్వర్ణ కమలంగా, బంగారు పుష్పంగా భావన చేస్తూ మీ హృదయంలోకి మీ కులదేవతను ఆహ్వానించండి. వారి ఆశీస్సుల్ని కోరండి. అలాగే శ్రీ గురుదేవులు, గురు పరంపర, పరమ గురువులు, జగద్గురువులు, అందరూ గురువులు, బుద్ధులు, బోధిసత్వులు, అవతారులు, సప్తర్షులు, శ్రీ గురు దత్తాత్రేయుల వారు, శ్రీ గురు హయగ్రీవుల వారు, శ్రీ గురు మహాగురు పద్మసంభవుల వారు, శ్రీ రామచంద్రమూర్తి, శ్రీకృష్ణ పరమాత్ముల వారు, శ్రీ గురు ఆదిశంకర్ల వారు, శ్రీ గురు దక్షిణామూర్తి స్వామి వారు, శ్రీ గురు శ్రీమాత. ఈ విశ్వ మూల శక్తికి కనెక్ట్ అయ్యి ఆ శక్తి ఆశీస్సుల్ని తీసుకోండి. మనం ఇప్పుడు ఓ మూడు ఓంకారములను పలుకుదాము. ఆ శక్తితో మనము, మన శరీరము, మన శక్తి శరీరము, మన భావనలు, మన ఆలోచన శరీరము, మన మనస్సు, అన్ని సూక్ష్మ శరీరాలు శుద్ధి అయి ఆ దివ్య శక్తితో, పరమశక్తితో లయ అవుతున్నట్లుగా ట్యూన్ అవుతున్న భావనతోటే ఓంకారాన్ని చేయండి. మీలో ఉన్న అన్ని స్ట్రెస్ Energy, ఇబ్బందులన్నీ పోతున్నట్లుగా చూడండి ఓంకారంతో. బాగా శ్వాసను తీసుకోండి నిండుగా, లోతుగా, ఖేచరీ ముద్ర వేసి. ఇక డీప్ బ్రీత్, కొద్దిసేపు ఆగి మళ్ళీ రిలీజ్, బ్రీత్, రిలీజ్, పూర్తిగా వదలండి. మళ్ళీ తీసుకోండి, బ్రీత్, వదలండి. ఇప్పుడు శ్వాసను తీసుకొని ఓంకారాన్ని పలుకుదాం. బ్రీత్, ఓ.
Breathe. Om. Breathe. Om. మనం అంతఃశుద్ధిని పొందేందుకు ఓంకారం చేశాము. మనం ఇప్పుడు ఆత్మస్మరణ చేద్దాం. నేను ఆత్మస్వరూపమును, భగవంతుని దివ్య స్వరూపమును. నేను శరీరమును కాను. నా ఈ శరీరము నా ఆత్మకు దేవాలయము. నేను భావనను కాను, నేను ఆలోచనను కాను, నేను మనస్సును కాను. నేను ఏదైతే కానంటున్నారో దాంట్లోంచి మీ చైతన్యం వెనక్కి తీసుకొచ్చేసుకోండి, వెనక్కి తీసుకురండి. నా మనస్సు ఓకే అండి, ఇక్కడ కొంచెం నెట్ కనెక్షన్ ప్రాబ్లం అయింది. మీ మనస్సు నుంచి మీరు నేను జీవాత్మ స్వరూపమును, నేను భగవంతుని దివ్య అంశములైన జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి స్వరూపమును, భగవంతుని స్వరూపమును. జీవాత్మగా నేను ఆధ్యాత్మికంగా దృఢంగా నా ఆత్మతో అనుసంధానమవుతూ ఉన్నాను, నా ఆత్మతో ఒకటై ఉన్నాను. I am connected and one with my higher soul. నేను నా పరమాత్మతో అనుసంధానమై ఒకటవుతూ ఉన్నాను.
నేను భగవంతుని శక్తితో, పరబ్రహ్మంతో అనుసంధానమవుతూ ఉన్నాను. నేను భగవంతుని ముద్దు బిడ్డను. ఆ భగవంతుని శక్తి నేను ఒకటి. నేను అందరి పరమాత్మలతో, అందరి ఆత్మలతో, ప్రకృతితో, అన్ని ప్రాణులతో, జీవులతో ఒకటవుతున్నాను. అంతటా ఆ శక్తిని అలాగే నిన్ను నువ్వు ఎక్స్పీరియన్స్ చేసేందుకు ప్రయత్నించండి. ఆ భగవంతుని శక్తికి కనెక్ట్ అవుతూ మనం ఇప్పుడు మీ హృదయాన్ని స్పర్శిస్తూ, హృదయాన్ని స్పర్శించిన తర్వాత మనము భగవంతుని దివ్య శక్తిని ఆవాహన చేద్దాం. పరమాత్మ, ఓ పరబ్రహ్మ పరమేశ్వర, మీ దివ్య శాంతికి, దివ్య ప్రేమకు, దివ్య జ్ఞానమునకు, దివ్య ఇచ్ఛాశక్తులకు, సంకల్ప శక్తులకు, దివ్య చికిత్సా శక్తులకు, రక్షాశక్తులకు, దివ్య శాంతికి నన్ను సాధనగా చేసుకునుము. ఓ సాధనంగా, ఇన్స్ట్రుమెంట్గా నన్ను చేసుకోండి. Thank you. ప్రపంచమంతటికి, ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణి, ప్రతి జీవి, ప్రతి మనిషిని తాకుతున్నట్లుగా చూడండి. అలాగే భూమి మొత్తము మీ అరచేతుల ముందు ఓ చిన్న బంతిలా భావన చేయండి. మనం ఇప్పుడు శాంతి మంత్రంతో ఈ రెండు శక్తులను అంతటా పంపించండి. ఎక్కడైతే యుద్ధం అంటున్నారో, ఇబ్బంది అంటున్నారో అక్కడంతా నిండుతున్నట్లుగా చూడండి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి.
ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. అంతటా ఆ శక్తి వెళ్తుంది, అక్కడ శాంతి నిండుతూ ఉంది అన్న భావన చేస్తూ ఇప్పుడు మనము ఆ దివ్య శక్తికి మనం కనెక్ట్ అయి ఉన్నాము. మన ఆరా అంతా ఆ దివ్య శక్తులతో నిండి ఉంది. ఇప్పుడు శాంతి క్షమా సాధనను చేద్దాం. ముందుగా మనము క్షమను పొందాలంటే మనం క్షమనివ్వాలి. కాబట్టి ముందుగా మనం క్షమనివ్వాలి. కాబట్టి మనల్ని ఎవరెవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ మనం ముందుకు పిలుద్దాము. ఒక్కోసారి మనకు బాగా గుర్తుంటుంది మనల్ని ఎవరెవరు ఏమేమన్నారు, ఏమేమి చేశారు, వాళ్ళందరినీ పిలవండి. వారందరినీ సంపూర్ణంగా క్షమను ఇవ్వండి. మీ మనస్సులోకి ఎవరెవరు వస్తారో వారందరినీ దీవించండి. చేద్దామా? ముందుగా నమస్కార పొజిషన్లోకి వచ్చి నన్ను ఇప్పుడు ఇంతకు పూర్వము ఎవరెవరు ఇబ్బంది పెట్టారో, కష్టపెట్టారు, నష్టపెట్టారో వారందరూ నా ముందుకు రావాలి. వారిని ఉద్దేశిస్తూ నాతో పాటు మీరు చెప్పండి. ఆత్మ నమస్తే. మనందరము భగవంతుని దివ్య స్వరూపులము, భగవంతుని ముద్దు బిడ్డలము. మనందరము ఈ జన్మలలోకి అభివృద్ధి మార్గంలో నడిచేందుకు వచ్చాము. ఈ ప్రయాణంలో ఒక్కోసారి తప్పులు జరుగుతూ ఉంటాయి.
మీరు నా పట్ల చేసిన అపచారమునకు, నాకు నష్టము కలిగించినందుకు, బాధ కలిగించినందుకు నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను. మీరు పొందిన ఈ నెగిటివ్ కర్మ నుంచి మీరు సంపూర్ణంగా విముక్తి పొందాలని కోరుకుంటున్నాను. ఆ భగవంతుని దివ్య శాంతి, క్షమ మీకు సంపూర్ణంగా లభించుగాక. భగవంతుని దివ్య ఆశీస్సులు మీకు సంపూర్ణంగా లభించుగాక. మీరు మంచి అభివృద్ధి మార్గంలో వెళ్దురుగాక. మీకు భగవంతుని ఆశీస్సులు. తథాస్తు. మీ రెండు అరచేతుల్ని బ్లెస్సింగ్ పొజిషన్లో ఉంచుతూ శాంతి మంత్రాతో వారిని ఏడు సార్లు పలుకుతూ చేద్దాం. రెడీ? ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి.
మీ అందరికీ భగవంతుని ఆశీస్సులు. తథాస్తు. వారి నుంచి డిస్కనెక్ట్ అవ్వండి. మళ్ళీ మనం ఇప్పుడు క్షమను ఇచ్చాం కాబట్టి క్షమను స్వీకరిద్దాం. మనము తెలిసి తెలియక, ఆలోచన ఉండి ఆలోచన లేక మనం ఎంతోమందిని బాధ పెట్టుంటాము. వారందరినీ వారందరి ద్వారా మనం క్షమను తీసుకుందాం. నమస్కార పొజిషన్లో ఉంటూ నా ద్వారా ఇప్పుడు ఇంతకు పూర్వము ఎవరెవరు బాధపడ్డారో, నష్టపోయారో, కష్టపెట్టుకున్నారో, కష్టాలు పొందారో వారందరూ నా ముందుకు రావాలి. వారందరినీ ఉద్దేశిస్తూ నాతో పాటు మీరు చెప్పండి. ఆత్మ నమస్తే. మనందరము భగవంతుని దివ్య స్వరూపులము. మనందరము భగవంతుని ముద్దు బిడ్డలము. మనందరము ఈ జన్మలలోకి మంచి అభివృద్ధి మార్గంలో వెళ్ళేందుకు వచ్చాము. ఈ ప్రయాణంలో ఒక్కోసారి తప్పులు జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి భయంకరమైన తప్పులు జరుగుతూ ఉంటాయి. నేను మీ పట్ల చేసిన తప్పునకు నేను పశ్చాత్తాపడుతున్నాను. నేను మళ్ళీ ఎప్పుడూ మీతో కానీ ఇంకెవరితో ఇటువంటి తప్పు చేయను. నన్ను మీరు క్షమించెదురుగాక. భగవంతుని ఆశీస్సులు సదా మీకు ఉండుగాక. నేను ఈ నెగిటివ్ కర్మ నుంచి రిలీజ్ అయ్యేందుకు నాకు మీ సంపూర్ణ క్షమను ప్రసాదించెదురుగాక. మీరు భగవంతుని ఆశీస్సులతో దివ్యశాంతితో దీవించబడి మంచి అభివృద్ధి మార్గంలో వెలుదురుగాక. మీకు భగవంతుని ఆశీస్సులు. తథాస్తు. మీ రెండు అరచేతుల్ని బ్లెస్సింగ్ పొజిషన్లో ఉంచుతూ వారిని బంగారు గులాబీ రంగు శక్తులతో, కాంతులతో దీవించండి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి.
ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. మీ అందరికీ భగవంతుని ఆశీస్సులు. తథాస్తు. వారి నుంచి డిస్కనెక్ట్ అవ్వండి. ఇప్పుడు మనలో ఆ శక్తి కంటిన్యూగా ఫ్లో అవుతూ ఉంది. మీరు మీ కుటుంబ సభ్యుల్ని, మీ ఇంట్లోని వారిని, మీ కుటుంబ సభ్యుల్ని, అలాగే మీ చుట్టాలను, మీ బంధు మిత్రులు, మీ మిత్రులను, మీ ఫ్రెండ్స్ని, మీకు స కనెక్ట్ అయి ఉన్నటువంటి వారిని, మీ ఉద్యోగ ధర్మాలలో లేదా వృ వ్యాపార వ్యాపారం సంబంధించి ఎవరెవరితో కనెక్ట్ అయి ఉన్నారో వారందరినీ కూడా, అలాగే పర్సనల్గా మీకు ఎవరెవరైనా అయితే దీవించాలనుకుంటున్నారో వారందరినీ కూడా దీవించండి. భగవంతుని హృదయం నుంచి మీరందరూ దివ్య ప్రేమ, దివ్య జ్ఞానము, దివ్య ప్రకాశముతో దీవించబడుదురుగాక. భగవంతుని దివ్య శాంతి, దివ్య చికిత్సా శక్తి, divine healing energies, divine guidance, divine direction, దివ్య నిర్దేశకము, దివ్య మార్గనిర్దేశకము, మార్గదర్శకము, భగవంతుని దివ్య రక్ష, డివైన్ ప్రొటెక్షన్ మీకు, మీ కుటుంబానికి, మీకు సంబంధించిన వృత్తి వ్యాపారాలలో, మీ ఇంటిలో అంతటా నిండి ఉండుగాక. తథాస్తు. మీ హృదయాలలో ఉన్నటువంటి అన్ని సత్సంకల్పాలు శీఘ్రంగా సిద్ధించుగాక. వాటికున్న అన్ని అడ్డు ఆటంకాలు ఈ క్షణమే నశించి హరించి తొలగిపోవుగాక. తథాస్తు, తథాస్తు, తథాస్తు.
మీ ఇంటిని దీవించుకోండి అదే శక్తితో. అలాగే మీ జర్నీస్ని దీవించుకోండి. అలాగే మీ వెహికల్స్, మీ గ్యాడ్జెట్స్, మీరు వాడే వస్తువులు, మీ భోజనాల్ని, మీ డైలీ యాక్టివిటీస్ని దీవించుకోండి. ఓకే అండి, మనం ఇప్పుడు thanks giving చెప్పుకుందాము. ఈ విశ్వ మూల శక్తికి ధన్యవాదములు. శ్రీ గురు పరంపరకు, శ్రీ గురుదేవులకు ధన్యవాదములు. నా కులదైవమునకు ధన్యవాదములు. Thank you and in full faith. మీ అరచేతుల్ని చూసుకొని రిలాక్స్ అవ్వండి. Thank you అండి. Thank you. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు ఈ సాధన చేసి ఉన్నట్లయితే మీకు కలిగిన అనుభూతిని, అనుభవాల్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఏదైనా అనుమానాలు ఉంటే, ఈ సాధనలు ఇంకా మీరు బాగా చక్కగా నేర్చుకోవాలనుకుంటే the Yogi Sadhana link ప్రొఫైల్లో మీకు టెలిగ్రామ్ లింకు, అలాగే వాట్సాప్ గ్రూప్ లింకులు ఇవ్వబడి ఉన్నాయి. ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చండి. అలాగే the Yogi సాధనలో Yogi సాధన లెవెల్ వన్ ఈ కోర్సెస్ అన్నీ కూడా వీటిల్లో వీటికి సంబంధించినటువంటి Yoga సంబంధంగా మీరు లైఫ్ని చేంజ్ చేసుకోగలిగినటువంటి టెక్నిక్స్ని, విద్యల్ని, వీటన్నిటిని కూడా మీరు నేర్చుకోవచ్చు. Thank you అండి. You are all welcome and God blessings to you all. Thank you.